నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఇచ్చిన హామీల్లో మరో దానికి ఎగనామం పెట్టేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నిస్తున్నదా? ఆ పార్టీ మాటలు నమ్మిన రైతుల ఆశలు అడియాసలే కానున్నాయా అంటే అవును అనేదే సమాధానం. నిన్న మొన్నటి దాకా ధాన్యానికి రూపాయలు 500 బోనస్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు అంతా తూచని చెప్పకనే చెప్పింది. ఓట్ల ముందు ఓడ మల్లన్న, ఓట్ల అయ్యాక బోడి మల్లన్న అన్నట్లుగా రెండు ఎన్నికలు ముగిశాక ఇప్పుడు కేవలం సన్నవడ్లకే బోనస్ ఇస్తామని సూత్రప్రాయంగా ప్రకటించి దొడ్డు వడ్లు పండించే రైతులకు చెయ్యిచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మంగళవారం నిర్వహించిన చిట్చాట్లో ఈ విషయం స్పష్టం చేసినట్లు తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ మాట్లాడుతూ సన్నవడ్లు పండించే రైతులకు దిగుబడి తగ్గి ఖర్చు ఎక్కువై నష్టాలు వస్తున్నాయి కాబట్టే రైతులెవరూ సన్నవడ్లు సాగుకు ముందుకు రావడం లేదు. అందుకే సన్నవడ్లకు రూపాయలు 500 బోనస్ ఇస్తే రైతులు సన్నాలకు సాగుకు ముందుకొస్తారు. ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసి రేషన్ షాపుల్లో ప్రజలకు సన్నబియ్యం అందిస్తామని చెప్పారు. ఇదే సందర్భంలో రాష్ట్రంలో ఎక్కువ రైతులు దొడ్డు వడ్లే పండిస్తారు కదా అని విలేకరులు ప్రశ్నించగా దొడ్డు వడ్లు ఎలాగో ఎఫ్సీఐ కొంటుంది కదా అని సీఎం సమాధానం ఇచ్చినట్టు తెలిసింది. దీంతో కాంగ్రెస్ ప్రకటించిన బోనస్ హామీ ఉత్త బోగసేనని, సన్నవడ్లకు బోనస్ ఇచ్చి దొడ్డు ధాన్యం రైతులకు ఇవ్వకుంటే వారి పుట్ట కొట్టినట్టేనన్న చర్చ కొనసాగుతుంది.